అందరికీ నమస్కారం. జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ సూర్యాపేట పదిహేడు ఏడు రెండు వేల ఇరవై శుక్రవారం ఈరోజు పార్టీ కార్యాలయంలో నిరసన కార్యక్రమాన్ని ప్రారంభం చేశాం. ఈ నిరసన కార్యక్రమం యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, సూర్యాపేట జిల్లాతో పాటు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ పరిధిలో, గ్రామాలలో, పట్టణ మున్సిపాలిటీల్లో ఏ రకంగానైతే పారిశుద్ధ కార్మికులను నిర్మి అపాయింట్ చేస్తున్నారో, నియామకం చేస్తున్నారో అదే పద్ధతిలో సూర్యాపేట జిల్లాతో పాటు రాష్ట్రం మొత్తంలో కూడా అన్ని గ్రామ పంచాయతీల్లో పారిశుద్ధ కార్మికులని గ్రామ పంచాయతీ, పంచాయతీ డిపార్ట్మెంట్ వాళ్ళు నియామకం చేయాలి. మున్సిపాలిటీ పట్టణాలలో కార్మికులు, పారిశుద్ధ కార్మికులు ఉండి ఏ రకంగానైతే పారిశుద్ధ కార్యక్రమాలు చేస్తున్నారో గ్రామాల్లో కూడా అదే విధంగా జరగాలి. ఇప్పటి వరకు కొన్ని గ్రామాల్లో కార్యదర్శులు, సర్పంచులు వాళ్ళు ఇష్టం ఉన్నట్టుగా కొన్ని గ్రామాల్లో కార్యదర్శులు నియమించినారు. కొన్ని గ్రామాల్లో కార్యదర్శులు కార్యదర్శి కార్మికులు అసలే నియమించలేదు. పారిశుద్ధ కార్మికులు లేనటువంటి గ్రామ పంచాయతీలు అనేకం ఉన్నాయి. పారిశుద్ధ కార్మికులు లేనటువంటి గ్రామ పంచాయతీ పరిధులలో ఎటువంటి పరిశుభ్రమైన కార్యక్రమాలు అంటే కాలువలు క్లీన్ చేయడం కానీ, చెట్లు కొట్టడం కానీ, బురద గుంటలు పూడ్చడం కానీ జరగడం లేదు. గ్రామాల్లో ఉండేటువంటి ప్రజలందరూ కూడా జబ్బులు చేసి ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉన్నది. వర్షాకాలం వస్తుంది. అందుకనే మున్సిపాలిటీ ప్రాంతంలో ఏ రకంగానైతే పారిశుద్ధ కార్మికులు ఉన్నారో అదే పద్ధతి ప్రకారంగా అన్ని గ్రామ పంచాయతీల్లో కూడా కనీసం ఐదుగురు, జనాభా ప్రాతిపదికన కనీసం ఐదుగురిని నియమించాలని జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఎక్కడైతే పారిశుద్ధ కార్మికులు ఉంటారో ఆ పారిశుద్ధ కార్మికులు ప్రతిరోజు కూడా మురికి కాలువలు క్లీన్ చేసి, ఎక్కడైనా రోడ్లు గుంటలు పడితే మట్టి పోయటం, అలాగే పిచ్చి చెట్టు పెరిగినట్టయితే తీసివేయటం, అలాగే వాటర్ పైప్ లైన్ డ్యామేజ్ ఉంటే రిపేర్లు చేయడం, లైట్లు పోయినట్టయితే లైట్లు వేయటం, ఇంకా దోమల మందు, ఈగల మందు, రకరకాల పరిశుభ్రత కార్యక్రమాలు చేసి ప్రజలను రోగాల బారిన పడకుండా చేసేటువంటి వ్యవస్థ ఉండాలి. అందుకనే జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తుంది, డిమాండ్ చేస్తా ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని గ్రామ పంచాయతీల్లో కూడా మున్సిపాలిటీ ప్రాంతాల్లో ఎలానైతే గ్రామ పారిశుద్ధ్య కార్మికులు ఉన్నారో అదే విధంగా జనాభా ప్రాతిపదికన కనీసం ఐదుగురికి పైన ఉండేటట్టుగా నియామకం చేయాలని కోరుతున్నాను. అదే పద్ధతిలో ఈ నియామకం చేసినటువంటి పారిశుద్ధ కార్మికులకి లేబర్ యాక్ట్ ప్రకారంగా, నిబంధనల ప్రకారంగా వారికి వేతనాలు కూడా చెల్లించాలి.
ఇప్పటి వరకు కార్యదర్శులు, సర్పంచులు కొన్ని గ్రామాలలో అసలు పారిశుద్ధ కార్మికుల నియామకం పట్టించుకోకుండా బాగా మురికి కాలువలు నిండిన తర్వాత, బాగా బురద గుంటలు అయిన తర్వాత, బాగా చెట్లు పెరిగిన తర్వాత, జబ్బులు వచ్చిన తర్వాత, దోమలు పెరిగి ఈగలు పెరిగిన తర్వాత ఒక పెద్ద వార్త అయిపోయినప్పుడు అప్పుడు మాత్రమే ఆ కార్యదర్శి, సర్పంచ్ గారు స్పందించి బిల్లులు పెట్టి ఆ యొక్క డ్రైనేజీలు క్లీన్ చేయడం జరుగుతూ ఉంది, చెట్లు కొట్టించడం జరుగుతూ ఉంది. కానీ అలా కాదు, ప్రతి కార్యదర్శి కూడా శ్రద్ధ తీసుకోవాలి. కొత్త గ్రామ పంచాయతీ యాక్ట్ ప్రకారంగా సర్పంచ్ గారు, గ్రామ పంచాయతీ కార్యదర్శి ఇద్దరు కూడా తమ గ్రామాల్లో ఎంత జనాభా ఉన్నారు, ఎన్ని మురికాలు ఉన్నాయి, ఎన్ని రోడ్లు ఉన్నాయి, ఎన్ని కరెంటు పోల్స్ ఉన్నాయో అంచనా వేసుకొని కనీసం ఐదుగురు నుంచి పై వరకు కూడా పారిశుద్ధ కార్మికుల నియామకం చేయాలని కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా ఈ విషయంలో ఎంపీడీఓలు పట్టించుకోవడం లేదు, ఎంపీఈఓలు పట్టించుకోవడం లేదు. ఈ మధ్యలో మండల పరిషత్ ఆఫీసర్ అని గ్రామ పంచాయతీ డిపార్ట్మెంట్, పంచాయతీ డిపార్ట్మెంట్ నుంచి నియమించారు. వాళ్ళు నామకే వాస్తే ఉన్నారు తప్ప ఇటువంటి కార్యక్రమాలు చేయడం లేదు. అలాగే డిపిఓ కూడా పట్టించుకోవడం లేదు. జిల్లా కలెక్టర్లు దీనికి బాధ్యత వహించాలి. అదే విధంగా గాంధీ గారు ఏం చెప్పినారు మనకి? ఎప్పుడైతే గ్రామాలు అభివృద్ధి చెందుతాయో, ఎప్పుడైతే గ్రామాల్లో ఉన్న ప్రజలు ఆరోగ్యంగా ఉంటారో అప్పుడే దేశం అభివృద్ధి చెందినట్లు, అప్పుడే గ్రామ స్వరాజ్యం వచ్చినప్పుడే దేశం అభివృద్ధి చెందుతుంది అని గాంధీ గారు మనకు చెప్పినారు. దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి టిఆర్ఎస్ ప్రభుత్వం, గౌరవ చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రి గారు బాధ్యత తీసుకొని ఒక డిపిఓలతో కాన్ఫరెన్స్ నిర్వహించి, కలెక్టర్లతో కాన్ఫరెన్స్ నిర్వహించి ఏ ఏ జీపీలో పారిశుద్ధ కార్మికులు లేరు, ఏ ఏ గ్రామాలలో ప్రజలు రోగాల బారిన పడేటువంటి అవకాశాలు ఉన్నాయి, ఏ ఏ గ్రామాలలో డ్రైనేజీలు క్లీన్ గా లేవో గుర్తించి ఆ ప్రతి గ్రామ పంచాయతీలో కూడా రెగ్యులర్ గా నడవాలి. ఇవన్నీ కూడా ఏదో కొన్ని సందర్భాల్లో కార్యక్రమాలు చేయడం కాదు, ప్రతిరోజు కూడా పారిశుద్ధ కార్యక్రమాలు ప్రజలకు అవసరమైనటువంటి ఆరోగ్యాన్ని కాపాడడానికి పరిశుభ్రత కార్యక్రమాలు నిర్వహించాలంటే ఖచ్చితంగా అక్కడ సిబ్బంది ఉండాలి. అందుకనే మేము ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం, ప్రభుత్వాన్ని కోరుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం. రాబోయే వర్షాకాలం సీజన్లో జబ్బులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా చెప్తున్నాను, సూర్యాపేట నియోజకవర్గంలో గౌరవ మంత్రి గారు కొన్ని గ్రామాలు దత్తత తీసుకున్నారు. అదే విధంగా ప్రతి ఎమ్మెల్యే, ప్రతి మంత్రి కూడా అనేక గ్రామాల్లో దత్తత తీసుకున్నారు. ఆ దత్తత గ్రామాల్లోనే ఇప్పుడు పరిశుభ్రంగా లేవు. ఆ దత్తత గ్రామాల్లో డ్రైనేజీలు క్లీన్ చేయడం లేదు, ఆ దత్తత గ్రామాల్లో వాటర్ సప్లై లేదు, ఆ దత్తత గ్రామాలలో పరిపూర్ణమైనటువంటి ఆరోగ్య సదుపాయాలు ఏర్పాటు చేసేటువంటి అవకాశం లేదు. కాబట్టి గౌరవ జగదీశ్వర్ రెడ్డి గారు ఏదైతే మీరు దత్తత గ్రామాలు తీసుకున్నారో ఒక్కసారి ఆ గ్రామాలు చూడండి, డ్రైనేజీ వ్యవస్థ ఎట్లా ఉంది, అసలు కార్మికులు ఉన్నారా లేదా, లైట్లు ఉన్నాయా లేవా, అందరూ కూడా మన చట్టబద్ధంగా జీవిస్తున్నారో చూడవలసిన అవసరం ఉంది. ఇదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రి గారు దీని మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకొని గ్రామీణ ప్రజలను ఆరోగ్యంగా ఉంచడానికి, గ్రామాభివృద్ధి జరగడానికి, గ్రామీణంలో ఉండేటువంటి ప్రజలు అరకొర పరిస్థితులు లేకుండా వాళ్ళ ఆరోగ్యాలు కాపాడాలని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎప్పుడైతే పరిశుభ్రంగా గ్రామాలు ఉంటాయో అప్పుడే ప్రజల యొక్క ఆరోగ్యాలు బాగుంటాయి. ఎప్పుడైతే డ్రైనేజీ వ్యవస్థ పరిశుభ్రంగా ఉంటుందో అప్పుడే మురికి కాలువలు ఉండవు, అప్పుడే మురికి ఉండదు, దోమలు ఉండవు, ఈగలు ఉండవు. కాబట్టి ప్రత్యేకమైనటువంటి వ్యవస్థను ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉన్నదని చట్టబద్ధం చేయాలని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రతి గ్రామ పంచాయతీలో ఆమ్ ఆద్మీ పార్టీ సూర్యాపేట జిల్లా శాఖ చూస్తూ ఊరుకోదు. సూర్యాపేట జిల్లాలో ఉన్న ప్రతి గ్రామంలో పారిశుద్ధ కార్మికులు లేకపోతే ఆ కార్యదర్శి బాధ్యత వహించాలి, ఆ సర్పంచ్ బాధ్యత వహించాలి, ఆ ఎంపీడీఓ బాధ్యత వహించాలి, ఆ ఎంపీ ఎంపీఓ బాధ్యత వహించాలి, డిపిఓ బాధ్యత వహించాలి. కాబట్టి మేము లెక్కలు తీస్తాం. ఎక్కడ లేబర్ లేరో, ఎక్కడ పారిశుద్ధ కార్మికులు లేరో అనేక గ్రామాలు మా కార్యకర్తలు వెళ్లి ఎక్కడైతే ఉండరో ఆ సర్పంచ్ మీద, కార్యదర్శి మీద కేసులు కూడా పెడతామని, కలెక్టర్ గారికి కూడా మేము కంప్లైంట్ ఇస్తామని, డిపిఓ గారికి కంప్లైంట్ ఇస్తామని కూడా నేను హెచ్చరిస్తున్నాను. కాబట్టి గ్రామీణ ప్రజలను కాపాడడానికి గ్రామ పారిశుద్ధ కార్మికులను తక్షణమే అపాయింట్ చేయాలి, నియామకం చేయాలి. అదేవిధంగా వారికి ప్రభుత్వ పరంగా ఇవ్వవలసినటువంటి లేబర్ యాక్ట్ ప్రకారంగా జీతాలు కూడా ఇవ్వాలి. వాళ్ళకి ఏదైతే ప్రభుత్వ వసతి ప్రకారంగా సౌకర్యాలు కలగజేస్తారో ఆ సౌకర్యాలు కూడా కలగజేయాలని విజ్ఞప్తి చేస్తూ ఈ రోజు జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ కార్యాలయంలో నిరసన కార్యక్రమం చేస్తున్నాం. ఎందుకంటే ఆమ్ ఆద్మీ పార్టీ ప్రజల పక్షాన, ప్రజల జీవన విధానం పక్షాన పోరాటం చేస్తుంది. ప్రభుత్వ పరంగా మనం ఏమేం పనులు చేయాలో గుర్తు చేస్తుంది. అందుకనే ఇలా గ్రామాల అభివృద్ధి చేయాలంటే ఒక అభివృద్ధి కార్యక్రమాలు కొత్తవి కాదు, పాతగా చేసినటువంటి వాటిని క్లీన్ చేయడం, పాతగా ఉన్నటువంటి బిల్డింగ్లు క్లీన్ చేయడం, పాతగా ఉన్నటువంటి వ్యవస్థనంతా కూడా పరిశుభ్రంగా ఉండేటట్టుగా అక్కడ ఒక ఉద్యోగ వ్యవస్థ అంటే కార్మికుల వ్యవస్థ ఖచ్చితంగా ఏర్పాటు చేయాలని కోరుకుంటూ గ్రామీణ ప్రజల్ని సుఖంగా ఉండడానికి, గ్రామ ప్రాంతాల ప్రజలు అభివృద్ధి చెందడానికి ప్రత్యేకమైన ఈ యొక్క కార్మిక కార్మికులని నియామక పారిశుద్ధ కార్మికుల వ్యవస్థను ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేస్తూ, అదే విధంగా ఇప్పుడు ఎక్కడైతే గ్రామ పంచాయతీలలో పారిశుద్ధ కార్మికులు నియమించలేదో ఆ కార్యదర్శులకు వ్యతిరేకంగా, ఆ కలెక్టర్కు వ్యతిరేకంగా, ఆ డిపిఓకు వ్యతిరేకంగా, ఆ ప్రభుత్వ అధికారులకు వ్యతిరేకంగా ఈ రోజు నిరసన కార్యక్రమం చేస్తున్నాం. రెండో వైపు ఏంటంటే డిమాండ్ చేస్తున్నాం, అన్ని గ్రామ పంచాయతీల్లో కూడా పారిశుద్ధ కార్మికులను నియమించి వారికి సక్రమైన వేతనాలు చెల్లిస్తూ, వారు అజమాయిషీ చేస్తూ ఆ గ్రామాల్ని సస్యశ్యామలం చేయాలి, గ్రామంలో పరిశుభ్రంగా ఉంచాలని విజ్ఞప్తి చేస్తూ ఈ రోజు నిరసన దీక్షను చేపట్టడం అనేది జరిగింది.